వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ నవంబర్ 18వ తేదీన జిల్లా కలెక్టరేట్ల వద్ద జరిగే ధర్నాకు ఆశా వర్కర్లందరూ పాల్గొవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 2024 ఫిబ్రవరి 9వ తేదీన రాష్ట్ర ఉన్నతాధికారులు అలాగే రాష్ట్ర యూనియన్ ప్రతినిధి వర్గం మధ్య జరిగినటువంటి చర్చలు, మా డిమాండ్స్కి సంబంధించిన చర్చలు, దానికి ఇచ్చినటువంటి మినిట్ కాపీని ఇప్పటివరకు జీవోల రూపంలో ఇచ్చిన పరిస్థితి లేదు. అనేక సందర్భాల్లో యూనియన్గా అధికారులు ప్రజాప్రతినిధుల్ని కలిసినప్పటికీ కూడా ఇంకా మాకు జీవోలు రాకుండా కాలయాపన జరుపుతూ ఉన్నారు, ముందుకు జరుగుతూ ఉన్నాయి, నెలలు గడుస్తూ ఉన్నాయి. వర్కర్లు ఒక వైపున రిటైర్మెంట్ అయిపోతున్నారు పదుల సంఖ్యలో, అనారోగ్యాల పాలై వర్కర్లు చనిపోతూ ఉన్నారు. ఎటువంటి బెనిఫిట్ ఈ రోజు వరకు దక్కని పరిస్థితి. మినిట్ కాపీలో ఇచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ 60,000 రూపాయలు, అలాగే మట్టి ఖర్చులు 20,000 రూపాయలు మరణించిన ఆశా వర్కర్కి, అలాగే రికార్డులకు సంబంధించి వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్, రికార్డులు, గ్రూప్ ఇన్సూరెన్స్ 6 లక్షల రూపాయలు మినిట్ కాపీలో వచ్చినటువంటి డిమాండ్స్ వెంటనే జీవో రూపంలో ఇవ్వాలని చెప్పి నవంబర్ 18వ తేదీన పిలిపివ్వడం జరిగింది. ఒకవైపున ఆశా వర్కర్లకు రోజు రోజు పనిభారం పెరుగుతూ ఉంది. ప్రభుత్వాలు మారే కొద్దీ వర్కర్లపైన రాజకీయ వేధింపులు కూడా పెరుగుతూ ఉన్నాయి. విహెచ్ఎస్ఎన్సి కమిటీల పేరుతోటి ఈ రోజున ఏ ప్రభుత్వం మారుతుంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళ పార్టీ సభ్యుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని పెట్టుకోవాలని తప్పుడు ఆధారాలు, తప్పుడు సంతకాల సేకరణతోటి ఈ రోజున వర్కర్ని తొలగించేటువంటి దుర్మార్గానికి పాల్పడుతూ ఉన్నారు. దీనిపైన అధికారులు దృష్టి పెట్టాలి. ఇది ఆశా వర్కర్స్ యూనియన్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 17-18 సంవత్సరాలుగా వేతనాలు, జీతభత్యాలు లేకుండా ప్రజలకు గౌరవ వేతనం పేరుతోటి, పారితోషికాల పేరుతోటి ప్రజలకు సేవలు అందించాం. కరోనా టైంలో ప్రాణాలకు తెగించి సేవలు అందించాం. ఈ సేవలన్నింటిని ఈ రోజున ప్రజాప్రతినిధులు మర్చిపోతున్నారు. దీన్ని యూనియన్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వర్కర్లకు ప్రశాంతంగా వాళ్ళ విధులను వాళ్ళు పాల్గొని వాళ్ళ సర్వీస్ను ఇప్పించడానికి సహకరించవలసింది పోయి అడ్డుపడే విధంగా ఈ రోజున గ్రామాల్లో రోజు రోజుకి వేధింపులు పెరుగుతూ ఉన్నాయి. ఈ వేధింపులు తాళలేక వర్కర్లు అనారోగ్యాలు పాలవుతుంటే సంబంధం లేని పనుల పేరుతోటి ఈ రోజున వర్కర్ల పైన ఇంకా పని భారం పెంచి ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. అనారోగ్యాలతో వర్కర్లు మరణిస్తూ ఉన్నారు. మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, మాకు గ్రూప్ ఇన్సూరెన్స్ కల్పించండి అని చెప్పేసి ప్రభుత్వాలకి వేడుకుంటా ఉన్నాం. ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఇది యూనియన్గా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించాలి. మా యొక్క ఆవేదన, మా యొక్క డిమాండ్స్ను వెంటనే జీవోల రూపంలో ఇవ్వాలి. ఇప్పటికే జిల్లాల్లో అన్ని పిహెచ్సిల్లో, అర్బన్ హెల్త్ సెంటర్లో ఆశా వర్కర్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. కొన్ని చోట్ల తీసుకోకుండా అధికారులు మొండిగా కూడా ఉంటున్నారు.
అంటే వర్కర్ల యొక్క సమస్యల మీద రిప్రజెంటేషన్ కూడా ఇస్తే తీసుకోలేనంత దుర్మార్గంగా, నిర్లక్ష్యంగా ఉండడం అనేది కరెక్ట్ అయింది కాదు. మా యొక్క సమస్యల పరిష్కారం కోసం మేము ప్రభుత్వానికి మా యొక్క నిరసన తెలియజేయడానికి వెళుతున్నప్పుడు మీరు సహకరించకపోయినా పర్వాలేదు, అడ్డుకునే ప్రయత్నాలు మాత్రం దయచేసి అధికారులు, ప్రజాప్రతినిధులు చేయొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు 18వ తేదీన జరిగేటువంటి కలెక్టరేట్ల వద్ద ధర్నాకు జిల్లాల్లో ఉన్న ప్రతి ఆశా వర్కరు తమ విధులను బహిష్కరించి అవసరమైతే ఆ రోజు వేతనాన్ని అయినా సరే వదులుకొని ధర్నాకి ఖచ్చితంగా రావాలని చెప్పేసి మీకు తెలియజేస్తా.